అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ స్పెషల్ డ్రైవ్ సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. అసలు ఈ ఆధార్ స్పెషల్ డ్రైవ్లు అంటే ఆధార్ సర్వీసెస్ సంబంధించి స్పెషల్గా డ్రైవ్ ఎప్పుడు నిర్వహిస్తారు, ఎక్కడ నిర్వహిస్తారు, ఆ డ్రైవ్లో ఏ సర్వీసెస్ మనకి అందిస్తారు, ఆ డ్రైవ్లో అప్లికేషన్ ఫీజెస్ ఎలా ఉంటాయి, అదేవిధంగా మనకి అప్లికేషన్ ఫామ్స్ మనం ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలి, ఏ సర్వీసెస్కి ఏ డాక్యుమెంట్స్ మనకు అవసరం ఉంటుంది, వన్స్ సర్వీస్ తీసుకున్న తర్వాత ఆ రసీదుతో మనం అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, వన్స్ మనకి అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత మనకి ఆధార్ కార్డు వస్తుందా రాదా, ఒకవేళ ఆధార్ కార్డు రాకపోతే మనం ఆధార్ కార్డుని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, లేదా ఆధార్ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా ఆధార్ సమస్యలు అంటే స్పెషల్ కేసెస్ ఉంటాయండి. అంటే date of birth limit cross కానీ, నేమ్ లిమిట్ క్రాస్ కానీ, అడ్రస్ సంబంధించి ఆధార్ ఇన్యాక్టివ్ అవడం, అదేవిధంగా ఆధార్ సస్పెండ్ అవడం, దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో చూద్దాం. సో మీకు వీడియో ఏ పాయింట్ ఆఫ్ టైంలో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు వర్త్ అనిపించినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ ఛానల్ లింక్ లింక్ను కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా షేర్ చేయడం మర్చిపోకండి. సో మనం ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఆధార్ డ్రైవ్ ఎప్పుడు అవుతుంది అని మనం తెలుసుకోవాలంటే మీకు ఇక్కడ లింక్ ఇక్కడైతే మీకు డిస్ప్లే చేస్తున్నాను. మీకు ఆధార్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ డౌట్ ఉన్నా ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క డౌట్ని అయితే పోస్ట్ చేయడం మర్చిపోకండి. సో మీరు ఆన్లైన్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా వెబ్సైట్ ఏదైతే ఉందో జిఎస్డబ్ల్యూఎస్ హెల్పర్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఆధార్ డ్రైవ్ మనకి ఎప్పుడెప్పుడు ఉంటుంది అనే వివరాలు కూడా మనకి ఇక్కడ డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెలకు సంబంధించి. సో రెగ్యులర్ గా మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే మీ యొక్క ఆధార్ డ్రైవ్ సంబంధించిన డేట్స్ అయితే మనకు తెలుస్తాయి. వచ్చి మనకి ఆధార్ డ్రైవ్ ఎక్కడ నిర్వహిస్తారు అని ఎవరు డిసైడ్ చేస్తారంటే అయితే మీ లోకల్ ఎంపీడీఓ గారు షెడ్యూల్ అయితే వేస్తారండి. ఆ నెలకు సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ రోజుల్లో ఆధార్ డ్రైవ్ నిర్వహించాలని ఆ షెడ్యూల్ ప్రాప్తికి ఆయా సచివాలయంలో ఉన్నటువంటి గ్రామంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ అధికారులు ఎవరికైతే ఆధార్ సర్వీస్ కలిగి ఉంటుందో ఆ అధికారులు ఆధార్ డ్రైవ్ అయితే నిర్వహిస్తారు. అలా కాకుండా మీరు మున్సిపాలిటీలో వార్డులో ఉన్నట్టయితే మీకు ward education data processing secretary అధికారులు ఎవరైతే ఆధార్ సర్వీస్ ఉంటుందో వారు మీ యొక్క వార్డుల్లో I mean సచివాలయ పరిధిలో ఆధార్ సర్వీసెస్ అయితే నిర్వహిస్తారు. అది కూడా మున్సిపల్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు. ఆ డేట్ ఎక్కడ ఇస్తారని తెలుసుకోవాలంటే మీరు మీ సచివాలయంకి వెళ్ళి కాంటాక్ట్ అయినట్టయితే వారు వారి యొక్క ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ షెడ్యూల్ ప్రాప్తికి మీకు డేట్స్ అయితే తెలియజేస్తారు. ఆన్లైన్ లో తెలుసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉండదు. ఆధార్ డ్రైవుల్లో ఏ సర్వీసెస్ అందిస్తారు దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఒకటండి బాల ఆధార్. బాల ఆధార్ అంటే కొత్త ఆధార్ అండి. అదేవిధంగా mobile number Aadhaar card link, email I D link, Aadhaar కార్డుకి ఈమెయిల్ ఐడి లింకు, ఆధార్ కార్డులో ఫోటో మార్చడం, ఫింగర్ ప్రింట్ అప్డేట్ చేయడం పదివేలు కూడా, అదేవిధంగా ఐరిష్ అప్డేట్ చేయడం, అదేవిధంగా పేరులో మార్పు, పేరు మొత్తం చేంజ్ చేయాలంటే మనకి సపరేట్గా గెజిట్ అయితే ఉండాలి. పేరులో కరెక్షన్స్కి చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి. పేరులో ఎలా కరెక్షన్ చేయాలనేది నేను డెడికేటెడ్ వీడియో చేశాను, ఇక్కడ మీకు పిన్ చేస్తున్నాను. అది చిరునామాలో మార్పు అంటే అడ్రస్ చేంజ్, అదేవిధంగా ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ సర్వీసు, అదేవిధంగా జెండర్ చేంజ్, చాలా మందికి మేల్కి ఫిమేల్, ఫిమేల్కి మేల్ అని ఆధార్ కార్డులో పడిపోయి ఉంటుంది, అలాంటివి కూడా. నెక్స్ట్ ఆధార్ ప్రింటింగ్, అదేవిధంగా తప్పనిసరి బయోమెట్రిక్ అప్డేట్ అంటే five to seven years, fifteen to seventeen years మధ్య తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుని ఉండాలి. వారు చేసుకున్న వారికి తప్పనిసరి బయోమెట్రిక్ అప్డేట్ అనేది సర్వీస్ ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆధార్ డ్రైవ్ లో మనకి ఇప్పుడు చెప్పిన అన్ని సర్వీసెస్ కూడా మనకి చేయడం అయితే జరుగుతుంది. సర్వీస్ యొక్క ఫీజు ఎంత ఉంటుంది? ఓకేనా, సర్వీస్కి సంబంధించి ఫీజు మనకి ఎంత ఉంటుంది అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే బాల ఆధార్ అనేది, అదే కొత్త ఆధార్ కార్డు కానీ బాల ఆధార్ కార్డు మనకు అనేది ఉచితం, ఎటువంటి ఫీజు అనేది ఉండదు. అలా కాకుండా five to seven, fifteen to seventeen years మధ్య ఉండే వయసు మనకి మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అంటే తప్పనిసరి బయోమెట్రిక్ ఉన్నట్టయితే వారికి కూడా ఫ్రీ అనమాట. ఓకేనా, నెక్స్ట్ వచ్చి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ యాభై రూపాయలు, ఆధార్ కార్డుకి మెయిల్ ఐడి యాభై రూపాయలు, డాక్యుమెంట్ అప్డేట్కి యాభై రూపాయలు, పేరులో చేంజ్ చేస్తే యాభై రూపాయలు, చిరునామాలు అప్డేట్ చేస్తే యాభై రూపాయలు, పుట్టిన తేదీలో మార్పు చేస్తే యాభై రూపాయలు, లింగము అదే జెండర్ చేంజ్ చేసిన యాభై రూపాయలు. అలా కాకుండా మనకి ఫోటో బయోమెట్రిక్ ఐరిష్ అప్డేట్ చేసినట్టయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయితే ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చి మనకి సెవెంటీన్ సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ, సెవెంటీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఎవరైనా సరే వారు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్నట్టయితే వారికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయితే ఉంటుందండి. దీనికన్నా ఎక్కువ తీసుకున్నట్టయితే మీరు డైరెక్ట్ గా కంప్లైంట్ అయితే చేయొచ్చండి. ఆధార్కి one nine four seven call చేసి సో అండ్ సో సెంటర్లో మాకు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటున్నారని చెప్పేసి మీరైతే కంప్లైంట్ అయితే రేస్ చేయొచ్చు. అప్లికేషన్ ఫామ్స్ మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీకు డైరెక్ట్ గా కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తానండి. సో మీరు డైరెక్ట్ గా ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ అప్లికేషన్ ఫామ్స్ అని ఏదైతే మనకు కనిపిస్తుందో దానిపై అయితే క్లిక్ చేయండి. మీరు కిందకి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ ఆధార్ సర్వీసెస్ అప్లికేషన్ ఫామ్స్ అనేది ఉంటుందండి. ఇక్కడ మనకి ఏజ్ బట్టి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. జీరో టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అదేవిధంగా ఫైవ్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు ఒక అప్లికేషన్, ఎయిటీన్ అబోవ్ ఇయర్ వరకు ఒక అప్లికేషన్ ఉంటుంది. ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలి, దీనికి సంబంధించి నేను డెడికేటెడ్ వీడియోస్ అయితే చేస్తున్నాను రెగ్యులర్ గా, అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. అదే విధంగా మీకు ఇక్కడ పిన్ కూడా చేస్తానండి. సర్వీస్ స్టేటస్ మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఇదైతే చాలా మందికి ఉంటుందండి. వన్స్ ఆధార్ సెంటర్కి వెళ్ళి మనం అప్డేట్ చేసుకున్న తర్వాత, ఎన్రోల్మెంట్ కానీ అప్డేట్ చేసుకున్న తర్వాత మనకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు ఆధార్ సెంటర్లో. అదే మనకి ఏదైతే ఇప్పుడు మీకు చెప్పానో ఆధార్ ఆ డ్రైవ్ లో మనకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు కదండి. సో ఆ రిసిప్ట్ తో మనం ఎలా మన అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలి అంటే చూడండి మన సో ఇక్కడ చూసుకున్నట్టయితే enrolment number plus date and time ఇది అన్నింటినీ కలిపి మనం enrolment I D twenty eight digits ఉంటుంది. సో ఇది మనకు ఉపయోగ ఉపయోగ అంటే దీని ద్వారానే మనం మన యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. సో ముందుగా మీకు ఈ యొక్క లింక్ అనేది మనకి ఏదైతే అప్డేట్ ఆధార్ అప్డేట్ స్టేటస్ అని చెప్పి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అయితే అవుతుంది. సో ముందు ఏం చేయాలి అంటే మీ యొక్క ఎన్రోల్మెంట్ ఐడి మీరైతే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎన్రోల్మెంట్ నెంబర్ ఏదైతే ఉందో ఫస్ట్ ఫోర్టీన్ డిజిట్స్ అది ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా కింద మీకు డేటు టైం అడుగుతుంది, టైం కూడా మీరు సబ్మిట్ చేసి I mean enter చేసి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని అయితే మీరు ఎంటర్ చేసి సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ చూపించినట్టుగా your Aadhaar has been generated అని వచ్చిందంటే మీ యొక్క ఆధార్ అప్డేట్ కానీ ఎన్రోల్మెంట్ కానీ పూర్తయిందని అర్థం. అలా కాకుండా కింద చూసుకున్నట్టయితే your Aadhaar has been rejected due to data processing error కానీ, డాక్యుమెంట్ ఎర్రర్ కానీ, అదర్ లిమిట్ క్రాస్ రీజన్ కానీ ఏదైనా సరే ఇలా రెడ్ కలర్లో మీకు వచ్చినట్టయితే మీకు ఆధార్ అప్డేట్ కానీ ఎన్రోల్మెంట్ కానీ రిజెక్ట్ అయిందని అర్థం. సో అప్పుడు ఏం చేయాలి, మీ యొక్క సమస్య ఏదైతే ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రిజెక్ట్ అయినట్టయితే దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అనే విషయాన్ని మీకు కామెంట్ సెక్షన్లో కానీ లేదా డెడికేటెడ్ వీడియో కానీ చేయడం అయితే జరుగుతుంది. మీద ఉంటుందండి. బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్న వాళ్ళకి మాక్సిమం కార్డు అయితే వస్తుంది, కానీ నేమ్ కరెక్షన్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ, జెండర్ చేంజ్ కానీ, ఈమెయిల్ ఐడి అప్డేట్ కానీ, సో ఈ విధమైన సర్వీసెస్కి మాక్సిమం కార్డు అయితే మనకు రాదు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో ఆధార్ డౌన్లోడ్ లింక్ అయితే ఇస్తానండి. డైరెక్ట్గా మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకొని మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ లేదా మీ యొక్క ఎన్రోల్మెంట్ ఐడి లేదా ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటుంది చూసారు, నెంబర్ ద్వారా కానీ మీ అది ఎంటర్ చేసుకొని ఓటీపీ అయితే ఎంటర్ చేసుకొని డైరెక్ట్గా ఆధార్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయడానికి మీకు ఐడియా ఉంటుంది, ఆల్రెడీ ఎన్నోసార్లు మీరు చూసారు. మీ యొక్క పేరులో ఫస్ట్ ఫోర్ లెటర్స్, నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ ఇయర్, ఈ మొత్తం ఎయిట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో ఎంటర్ చేసినట్టయితే మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఆధార్కి సంబంధించిన ప్రతి సర్వీస్ సంబంధించి లింకు, అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్, అదేవిధంగా A B C D deals అని చెప్పి మన Telugu Helper త్రూగా ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అందులో డెడికేటెడ్గా మనకి ఏవైతే ప్రైస్ తగ్గిన ప్రతి ఒక్కటి కూడా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని ఛానల్లా కాకుండా మనం డిఫరెంట్గా ఏంటంటే ప్రైస్ కంపారిజన్ చార్ట్తో సహా మనం ముఖ్యమైన ప్రోడక్ట్లు పెట్టడం జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే price one year back, six months back ఇప్పుడు ఎంత ఉంది, ఎంత మనకు తగ్గింది అనే చార్ట్ కూడా మనకి ప్రతి ప్రోడక్ట్ కూడా ఇంపార్టెంట్ ప్రోడక్ట్ కూడా మేమైతే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఎవరు కూడా కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఛానల్ కూడా జాయిన్ అవ్వండి, ప్రతి అప్డేట్ని అయితే పొందండి. ఎలా మీరు ఆర్డర్ చేసుకోవాలని సో ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఇక్కడ I card దగ్గర కూడా మీకు ఆ వీడియో యొక్క లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసుకొని మీరు ఆధార్ కార్డ్ అనేది ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకున్న మాక్సిమం టెన్ డేస్ లోపే మీకు కార్డ్ అనేది వస్తుంది. ఏ సర్వీసెస్కి ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయంటే ఇక్కడ ఇచ్చాను చూసారా.
మనకి అనమాట.
సో బాల ఆధార్కి సంబంధించి బాల ఆధార్కి సంబంధించి మనకి బర్త్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. డెఫినెట్గా తల్లి లేదా తండ్రి మనకి ప్రెజెంట్ అవ్వాలన్నమాట బయోమెట్రిక్ వేయడానికి. సో ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. తల్లి లేదా తండ్రి ఎవరైతే అటెండ్ అవుతారో వారి యొక్క పేరు మాత్రమే పిల్లల యొక్క కేర్ ఆఫ్లో వస్తుంది. తల్లి తల్లి యొక్క బయోమెట్రిక్ తల్లి లేదా తండ్రి ఎవరైతే ప్రెజెంట్ అవుతారో ఆ పేరెంట్ యొక్క తంబ అయితే యాక్టివ్లో ఉండాలి. అదేవిధంగా ఆధార్ కూడా యాక్టివ్లో ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఫైవ్ టు సెవెన్ కానీ ఫిఫ్టీన్ టు సెవెంటీన్ కానీ లేదా అబోవ్ కానీ బయోమెట్రిక్ అప్డేట్ అయితే ఆధార్ కార్డుతో పాటు పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెజెంట్ అవ్వాలి. అలా కాకుండా మనకి ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ అయితే పర్సన్ ఉంటే చాలు, మొబైల్ నెంబర్ ఉంటే చాలు, ఓటీపీ అవసరం లేదండి. ఈమెయిల్ ఐడి కూడా సేమ్ అంతే, పర్సన్ ఉండాలి, ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి, ఓటీపీ అవసరం లేదు. ఆధార్ కార్డులో పేరు మార్చడానికి, అదేవిధంగా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చడానికి నేను ఒక డెడికేటెడ్ వీడియో చేశాను కింద డిస్క్రిప్షన్లో అండ్ I కార్డులో కూడా మీకైతే అదైతే చూపిస్తున్నాను. అది ఓపెన్ చేసుకుని కంప్లీట్గా ఆల్మోస్ట్ మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఆ వ్యూస్ అయితే ఉన్నాయి. అంతమంది ఈ వీడియోని అయితే చూశారు. సో ఆ వీడియో కానీ మీరు ఇప్పటివరకు చూడకపోతే ఆ వీడియో చూసి ఏ డాక్యుమెంట్స్ అవసరం, ఎలా అప్డేట్ చేసుకోవాలి, అసలు ఏ డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఎలా చేయాలి అనే వివరాలు కూడా ఆ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్పాను. వన్స్ ఆ వీడియో చూసి మీరైతే మీరు ఇన్ఫర్మేషన్ అయితే పొందొచ్చండి. నెక్స్ట్ వచ్చి చిరునామా మార్పుకు సంబంధించి అయితే ఓట్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఫోటో ఉన్నవారికి, ఆరోగ్యశ్రీ కార్డు ఫోటో ఉన్నవారికి, అదేవిధంగా వికలాంగుల కార్డు, స్టాండర్డ్ డాక్యుమెంట్, ఇలా చాలా డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా లింగం అప్డేట్కి ఆధార్ కార్డు ఉంటే చాలు, పర్సన్ ఉంటే చాలండి. నెక్స్ట్ బయోమెట్రిక్ అప్డేట్కి పర్సన్ అండ్ ఆధార్ కార్డు ఉంటే చాలు.
నెక్స్ట్ వచ్చి డాక్యుమెంట్ అప్డేట్కి పిఓఐ అండ్ పిఓఏ రెండు డాక్యుమెంట్లు ఉండాలి, పర్సన్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. సో ఇప్పుడు చెప్పిన ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఉంటే మనకి ఆధార్ కార్డులో ఏ సర్వీసెస్కి ఏ డాక్యుమెంట్స్ అవసరం అయితే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. కొంచెం ఫాస్ట్ అయితే మాత్రం స్లోలో చూడండి, అర్థం కాకపోతే అండ్ సెకండ్ టైం రిపీటెడ్గా మళ్ళీ చూడండి, అర్థమవుతుంది. ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్ ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది, ఏ వీడియో కూడా మేము క్లోజ్ అయితే చెయ్యం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చి date of birth limit cross అయిన వరకు ఆల్రెడీ నేను ఒక వీడియో డెడికేటెడ్గా చేశాను, కింద డిస్క్రిప్షన్లో అండ్ ఇక్కడ ఐ కార్డులో ఇస్తున్నాను, వన్స్ చూడండి.
మీ
అండ్ ఇంకా అదర్ ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి కామెంట్ కూడా మేమైతే రిప్లై ఇస్తాము. ఒకవేళ రిప్లై ఇవ్వకపోతే అతి త్వరలోనే దానిపై కూడా ఒక వీడియో చేసి మీ కామెంట్ను కూడా ఆ వీడియోలో మెన్షన్ చేస్తూ మరి ఒక వీడియో అయితే చేస్తామండి. At the same time information మీకు వర్త్ అనిపించినట్టయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఛానల్ యొక్క లింక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేస్తూ జాయిన్ అవ్వమని చెప్పండి, ఎందుకంటే ఇందులో ఉండే ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు కాకపోయినా వారి ద్వారా అయినా మీకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఛానల్ని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకి యూట్యూబ్లో సెర్చ్ రిజల్ట్స్లో అందరికీ చూపించడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇన్ఫర్మేషన్ని అందరూ కూడా చూడగలరు అనమాట. అంటే ఎక్కువ మందికి షో చేయగలదు. దానివల్ల మీరు మాకు ఇండైరెక్ట్గా I mean encourage చేసిన వాళ్ళు అవుతారండి. So thank you for watching this video. జై హింద్.